Hi friends, welcome to my channel. Hi friends, అందరికీ నమస్కారం. ఎట్టకేలకు రైతులకు గుడ్ న్యూస్. ఇక పిఎం కిసాన్ కింద డబ్బులకు నేటి అర్ధరాత్రి 12 గంటల నుంచి కూడా రైతుల వారి అకౌంట్లలోకి అయితే క్రెడిట్ కాబోతున్నాయి. అయితే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హులు అనర్హులు ఎవరెవరు చెప్పేసి లిస్టు కూడా వచ్చేసాయి. మీరు గతంలో ఈకేవైసీ ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారా? అయితే మీకు గుడ్ న్యూస్. ఇప్పటికిప్పుడే కేంద్ర ప్రభుత్వం నుంచి అఫీషియల్ ప్రకటన వచ్చేసింది. మరి కొన్ని గంటల్లోనే ఫిబ్రవరి 25వ బడ్జెట్ను అయితే దేశవ్యాప్తంగా కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు అయితే అఫీషియల్గా ప్రకటించబోతున్నారు. ముఖ్యంగా వీటిలో భాగంగా మొదటి గుడ్ న్యూస్ రైతులకు వచ్చేసి ఏంటి అనేది చూసుకున్నట్లయితే వీడియోలోకి వెళ్ళి పూర్తిగా చూద్దాం. పిఎం కిసాన్ ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి, ఏ తేదీ నుంచి కూడా వస్తుంది అనే విషయాలన్నిటితో పాటుగా పిఎం కిసాన్ కింద ఈకేవైసీ చేసుకున్న వారికి మెసేజ్లు కూడా వస్తున్నాయి అనే విషయాలతో పాటుగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద ఈకేవైసీ చేసుకున్న వారికి మెసేజ్లు అనేవి వారం ముందు నుంచి మెసేజ్లు వస్తున్నాయండి. ఫ్రెండ్స్, ప్రభుత్వ పథకాలు ఎప్పటి నుంచి మిస్ కాకుండా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే మన వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. వెంటనే వీడియోని లైక్ చేసి పక్కనే ఉన్న red colour button subscribe button click చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వివరాలు చూస్తే ఇక కేంద్ర ప్రభుత్వం ఎట్టకేలకు పిఎం కిసాన్ కింద 18వ విడతల డబ్బులు ఇప్పటి వరకు రిలీజ్ చేసింది. ఇక 19వ విడతకు సంబంధించి రైతుల అకౌంట్లలోకి అయితే వేస్తున్నారండి. ఈ పిఎం కిసాన్కు సంబంధించి రైతులు ఎవరైతే మీ యొక్క ఆధార్ కార్డు, మొబైల్ నెంబరు, వారి యొక్క ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఎవరైతే పూర్తి చేసుకున్నారో అటువంటి వారికి మాత్రమే లిస్ట్ అనేటివి వస్తున్నాయండి. ఈ లిస్టులో ఫైనల్ అయిన వారికి మాత్రమే ఫిబ్రవరి 15వ తారీఖు నుంచి మెసేజ్లు వస్తున్నాయండి. వారికి మాత్రమే 19వ విడత అర్హులు అని చెప్పేసి మెసేజ్లు వస్తాయి. ఒకవేళ క్యాన్సిల్ అయితే ఎందుకు క్యాన్సిల్ అయింది, బ్యాంక్ అకౌంట్ మార్చుకోవాలా, లేదంటే ఫోన్ నెంబర్ మార్చుకోవాలా, లేదంటే ఫార్మర్ రిజిస్ట్రేషన్ వాళ్ళు చేసుకోవాలా అనే విషయాలన్నీ కూడా మొబైల్లో వస్తాయండి. అర్హత ఉన్న వారికి మాత్రం బడ్జెట్ ఫిబ్రవరి 15వ తారీఖు నుంచి కూడా కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ప్రవేశపెట్టిన వెంటనే కూడా ఈ పిఎం కిసాన్ వారం రోజుల్లో అయితే ప్రతి ఒక్క రైతు అకౌంట్లోకి, అంటే అర్హులైన ప్రతి ఒక్క రైతు అకౌంట్లోకి పడబోతున్నాయి. సో ఇదండి ఇవాళ అప్డేట్. ఇలాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు మరి పొందాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.